హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ పొటాటో చిప్స్ రోల్స్ అండి. క్రిస్పీగా టేస్టీగా ఉండే పొటాటో చిప్స్ రోల్స్ ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ముందుగా రెండు పచ్చి ఆలు తీసుకోవాలండి. తీసుకొని ఇలాంటి స్లైసర్ తీసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆలు అనేది ఇలా పొడుగ్గా పెట్టకుండా ఇలా అడ్డంగా పెట్టాలండి. ఇలా ఇలా పెడితే పొడుగ్గా వస్తాయి స్లైసెస్ అన్నీ. చిన్న సైజు కాకుండా పెద్ద సైజు తీసుకోవాలండి. స్లైసెస్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని ఇలా మరుగుతున్నప్పుడు స్లైసెస్ అన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి తీసేసేయాలండి. తీసి చల్లనీళ్ళలో వేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేసుకున్నాక మళ్ళీ వే ఈ నీళ్ళు తీసేసి వేరే నీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని ఒక టెన్ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్లోకి తీసి ఇలా కాటన్ క్లాత్ పైన వేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలండి. తుడుచుకొని ఇలా స్లైసెస్ అన్నీ వేసుకొని దీనిపైన కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇప్పుడు టీ జాలి తీసుకోవాలి. తీసుకొని ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. వేసుకొని స్లైసెస్ మీద ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకటి తీసుకొని రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని టూత్ పిక్స్ పెట్టుకోవాలి. ఇలాగా ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. వీటికి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. అలా వేడిగా ఉంటే బాగా వస్తాయి. ఇలా మెల్లగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక తీసేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక టూత్ పిక్స్ ఇప్పుడు తీసేసేయాలండి. ఇలా రోల్ చేస్తూ తీసేసేయాలి. ఇలా అటు ఇటు తిప్పితే ఇలా స్లోగా తీసేయచ్చు.
ఇప్పుడు ఇలా అన్నీ తీసేసుకున్నాక ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి. ఇలా వేసుకొని అన్నీ ఇలా కలుపుకోవాలి. అంతేనండి, పొటాటో చిప్స్ రోల్స్ రెడీ అయినండి. క్రిస్పీగా టేస్టీగా ఉండే పొటాటో చిప్స్ రోల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.